తారసిలిన వారు
ఉన్నారు. ఎవరు? ఏంది ఒకసారి చెప్పు.
ఎవరా తారసిలిన వారు?
అదిగో సిద్ధయ్య గారని.
బిల్వమంగళుడండి.
ఆ సిద్ధయ్య గారి శిష్యుడు బిల్వమంగళుడు. అది కరెక్టేగా?
బిల్వమంగళనా? ఏటి ఎవలా ఏటి యావలా?
ఏటి ఆవుల కర్మాగారములో కార్యస్థానములో నిర్మించుకుని ఆయన మిత్రుడు, ఆయన కలిసినాను. ఆ దినములో అతడే నేను, నేనే అతడు, మేమిద్దరం సహాధ్యాయుము. ఆ దినములో ఆడిన ఒక ఆట, ఆడిన ఒక ఆట నడయాడగడంగిన ఒక్క పాట మాటాడినా మాటాడిన ఒక్క మాట నిసమందు పరోండిన ఒక్క చోట ఈ జాడవడల్లు వేరైనా, ఈ జాడవడల్లు వేరైనా సంతత మాటలు వేరుగాక. మా తోడి వయస్సులు మా తోటి వయస్సు ఈర్షగన దోసితిమి ఇరువురు ఒకరు పునా.
ఏమండి, ఇదంతా బాగానే ఉంది కానీ మరి అట్టివారు విడిపోవటం ఎట్లు సంభవించినదా అని.
విడిపోవట ఆయన తెలుగు పూర్తి చేసి సంస్కృత పాఠశాలకు వెళ్ళినాడు.
మరి మీరు?
నేను మీ దగ్గర.
ఆహా, అందువల్ల
అవును, అందువల్ల స్నేహం పూర్తిగా మారిపోయినది, మర్చిపోయినాము. మళ్ళీ ఈ మధ్యనే ఆయన తటస్థించినాడు. ఇంకా వారిని వీరిని అడగడం ఎందుకు, వారినే
ఏమండి, మిమ్మల్ని చిన్న కోరిక కోరుకోవాలంటుందండి, కోరుకోమంటారా? విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. ఏమండి అడిగేస్తున్నాను, ఎట్లయినాను ఆయనను మన ఇంటికి ఒక్కసారి తీసుకొని రాగలరా?
చాలా కష్టమైన పని.
ఎందుచేతను?
మహాపండితుడు,
వ్యాసుని కంటేనా,
పరమ నైష్టికుడు, బహునీతిమంతుడు,
విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా,
పరమ నిష్ఠాగరిష్ఠుడు.
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకంటే ఈ రకగేద బేరములు
ఆహా
తిలకము ఇంతులు తార చిల్లు వరకే. ఏముండవు మీ మగవారు ఇంతులు తార చిల్లు వరకే, పురుషాగ్రణులెంతలేసి సామంతములాడిన బిగువు మాటలు పలికిన, సామంతములాడిన బిగువు మాటలు పలికిన ఇంతులు తార చిల్లు వరకే. కామినీ మణి కాంత దృగం జలాగ్ని కల్లి కాలువ మించుక పాటి సోగనేని
ఆహా
ఎంతటి పండితుడైనా ఏమండోయ్, ఎంతటి పండితుడైనా ఇట్టే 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 కరుంగడే నిన్న పోలికను ఇంతులు తార సిల్లు వరకే.
ఆహా అతని భార్య భూలోక రంభ.
వేరే బాల స్వాముల ఇంట్లోకి చనువారిలో ఎవరి భార్య చక్కనది కాదు, ఎవరి భార్య మాట దక్కను ఎందుకండి? ముందు మీ భార్య మాట చెప్పండి.
ఇప్పుడు అవన్నీ ఎందుకట?
ప్రాణములు కలిగినట్టి మే పసిడి బొమ్మ. ఏమండి, మీ భార్యను ఒకసారి వేణుగోపాల స్వామి వారి కోవిలలో చూశాను. ఆమె ప్రాణములు కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవంబులు కలిగిన అలరు కొమ్మ. అట్టి భార్యను విడచి నీవు అకటా నేటికి అవ్వా ఈనాటికి ఎన్ని కొంపలు దొచ్చితో ఎరుగవకో. నీకెవరు బదులు చెప్పగలరు?
నీకెవరు చెప్పగలరు? అన్నీ తెలుసు కదా నీకు.
బదులు చెప్పుడుతో పని లేదు. ఎట్లయినను ఆయనను మన ఇంటికి తీసుకువచ్చిన ఆయనను ఆకర్షించు భారము నాది. ఆ మీద ఆయనకున్న నలుబది లక్షలలో సగము మీది, సగము నాది, సరేనా?
ఏమయ్యో అక్కర్లేదు, అంతా నీకే.
సరే. అమ్మయ్యో, మా అమ్మ వచ్చిందండి.
ఏమి దివ్య స్థలం భగు తిరుపతి కొండను కోతి మూకలు బాదు కొల్పినా.